హలో, నమస్తే అందరికీ. నేను మీ S L designs అండి. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? బాగున్నారనే అనుకుంటున్నానండి. అందరూ వీడియోలు చూస్తున్నారు, కానీ సబ్స్క్రైబ్ చేయటం లేదు, లైక్ చేయడం లేదు, ఎందుకో ఏమో తెలియదు. ఏమైనా డౌట్లు ఉంటే క్లారిఫై చేస్తాను, క్వశ్చన్ చేయండి అని కూడా మీకు చెప్పాను, కానీ మీరు చూస్తున్నారు కానీ లైక్ చేయడం లేదండి, సబ్స్క్రైబ్ చేయడం లేదు. Please like, share and subscribe my channel please. ఇవాళ వచ్చి మనము చెప్పుకోబోయేది సైజ్ వచ్చి thirty five point five size blouse అండి. ఇది వచ్చి బ్యాక్ ఓపెన్ అండ్ ఫ్రంట్ వచ్చి ప్రిన్సెస్ కట్ అండి, princess cut blouse. So let's start. First అయితే మనం ఎల్ ఎల్ షేప్ స్కేల్ తీసుకుందాము. ఓకే, సో బ్యాక్ ఓపెన్ కాబట్టి మనము నా సైడ్స్కి ఓపెన్ ఉండేలాగా చూసుకోవాలండి, ఎందుకంటే ఇక్కడ ఓపెన్ వస్తుంది కాబట్టి ఇక్కడ క్లోజ్ ఉంటుంది క్లాత్. సో ఇది వచ్చి థర్టీ ఫైవ్ సైజే కాబట్టి పెద్ద పెద్ద బ్లౌజ్ కాదండి, చిన్న బ్లౌజే ఇది. సో ఎల్ షేప్ స్కేల్ తీసుకొని మనం ఈ విధంగా అయితే ముందైతే మార్క్ వేసేసుకుందాం. ఓకే, ఈ విధంగా అండ్ ఈ విధంగా ఈ విధంగా అయితే మార్క్ వేసేసుకున్నాము. తర్వాత ఇక్కడ కూడా ఒక మార్క్ వేసుకోవాలి. ఇది సీమ్ అలవెన్సెస్ అంటారు దీన్ని, ఖర్చు. అండ్ ఇక్కడ కూడా ఒక మార్క్ వేసుకుందాము. ఇది వచ్చి కా ఉక్సుల పట్టి కాజాల పట్టికి అండి ఇది ఇది వచ్చి. అండ్ బ్లౌజ్ వచ్చి బ్లౌజ్ లెంత్ వచ్చి thirteen point five thirteen point five ఇట్లా మార్క్ వేసేసుకోవాలి. ఓకే, ఈ విధంగా పైన కింద I mean main line ఒకటి అండ్ సీమ్ అలవెన్సెస్ ఒకటి వేసేసుకోవాలండి. మార్క్ వచ్చి చాలా ఈజీ అండి ఇది, చాలా అంటే చాలా ఈజీగా చూపిస్తున్నాను మీకు. బ్లౌజ్ వచ్చి బ్లౌజ్ వచ్చి upper chest thirty five point five divided by four is equal to eight point eight, lower breast thirty seven divided by four is equal to nine point two five. Waist అదేవిధంగా వెస్ట్ వచ్చి thirty inches, thirty divided by four is equal to seven point five. So మనం ఇప్పుడు వెస్ట్ తీసుకుందాం. సెవెన్ పాయింట్ ఫైవ్కి seven point five and one inch for dots and one and half inch for seam allowance. Okay, and waist వచ్చి I mean chest వచ్చి ఎయిట్ పాయింట్ ఎయిట్ అండి. ఇది as usual eight point eight తీసేసుకోండి జస్ట్. ఓకే, ఎయిట్ పాయింట్ ఎయిట్ తీసేసుకున్న తర్వాత షోల్డర్ వచ్చి thirty five point five, five point two, five point two తీసుకోండి. ఇది కూడా యాజ్ it ఈజ్గా five point two. Okay, shoulder వచ్చి five point two and arm down వచ్చి కూడా ఫైవ్ పాయింట్ టూ తీసేసుకోండి యాజ్ it ఈజ్గా. అంటే చెస్ట్ దగ్గర నుంచి ఒక లైన్ వేసేసుకోండి ఫైవ్ పాయింట్ టూకి. చాలా ఈజీగా చెప్తున్నానండి, మీకు ఏమైనా డౌట్లు ఉంటే కూడా నాకు అడగొచ్చు. కామెంట్ బాక్స్ కామెంట్ కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి, దాంట్లో నేను మీకు ఆన్సర్ చేస్తాను. అండ్ ఇది వచ్చి ఇక్కడ సీమ్ అలౌన్స్ అండి. ఇక్కడ చూసుకోండి, ఒక పావు ఇంచ్ మాత్రమే తీసుకున్నాను. అంటే యాక్చువల్లీ షోల్డర్ వచ్చి ఎంత అంటే ఫోర్ పాయింట్ ఎయిట్, పావు ఇంచ్ ఎక్స్ట్రా తీసుకోవాలంటే ఫైవ్ పాయింట్ టూ అలా తీసుకోవాలి. Five point two, five point three దానికి నో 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 ప్రాబ్లం. దానికి అంటే ఇక్కడ నుంచి ఇక్కడికి వన్ ఇంచ్ తీసుకోండి. ఇలా ఇక్కడ నుంచి ఇక్కడికి వన్ ఇంచ్ తీసుకున్న తర్వాత ఇది జాయిన్ చేసేసుకోండి. లైన్ ఈజీగా ఉంటుంది మీకు. జాయిన్ చేసుకున్న తర్వాత షేప్ స్కేల్ తీసుకొని కర్వ్ షేప్ స్కేల్ తీసుకొని ఇలా కర్వ్ వేసేసుకోండి. కర్వ్ లైన్ ఒకటి. ఇప్పుడు మనకి ఆర్మ్ వచ్చి ఎయిట్ రావాలి. ఇలా చూసుకోవాలి మీరు, కొద్దిగా వచ్చిందా రాలేదా ఒకసారి ఎగ్జాక్ట్గా చూసుకుంటే ఎయిట్, ఎగ్జాక్ట్గా ఎయిట్ వచ్చింది. అదిగోండి ఎయిట్. దీన్ని ఇలా చూసుకోండి మీరు. ఓకే, ఇక్కడ నుంచి one and half inch extra తీసుకోండి. చాలా సింపుల్ అండి, చాలా సింపుల్.
ఈ విధంగా మార్క్ వేసేసుకోండి, జాయింట్లు చేసేసుకోండి, సరిపోతుంది. ఓకే, ఇప్పుడు నెక్ విడ్త్ వచ్చి మనం తీసుకోవాల్సింది ఇక్కడ నుంచి ఇక్కడ సీమ్ అలవెన్సెస్ వదిలేసి ఇక్కడ నుంచి ఇక్కడికి వన్ పాయింట్ సెవెన్ తీసుకోండి. నెక్ డౌన్ వచ్చి మనము నైన్ అండ్ హాఫ్ తీసుకుందాము. అంటే ఇది యాక్చువల్లీ ఇక్కడ నుంచి తీసుకుంటే ఎంత వచ్చింది, నైన్ తీసుకోండి. ఇక్కడ నుంచి నెక్ డౌన్ వచ్చి నైన్ తీసుకోండి, సరిపోతుంది. ఇది వచ్చి స్క్వేర్ నెక్ అండి, back open and square neck. ఇది వన్ పాయింట్ సెవెన్ అంటే ఇది టూ పాయింట్ సెవెన్ తీసుకోండి, వన్ ఇంచ్ కింద ఎక్స్ట్రా తీసుకోవాలి. అప్పుడు నెక్ ఎలా వస్తుందంటే మనకి బ్యాక్ సైడ్ నుంచి చూస్తే మనకి ఎగ్జాక్ట్గా స్క్వేర్ నెక్ కనిపిస్తుంది. అదే కనుక ఇక్కడ వన్ పాయింట్ సెవెన్ ఉంది, ఇక్కడ వన్ పాయింట్ సెవెన్ తీసుకున్నారు అనుకోండి, ఇట్లా దగ్గరకు అయిపోయి ఇలా నెక్ వచ్చి ఇట్లా దూరంగా పేలిపోతుంది అనమాట, అంటే దూరంగా వెడల్పుగా అయిపోతుంది అనమాట. అలా తీసుకోకుండా ఇక్కడ వన్ పాయింట్ సెవెన్ తీసుకున్నప్పుడు ఇక్కడ టూ పాయింట్ సెవెన్ తీసుకోండి. లేదు one point seven one point seven తీసుకున్నారు అనుకోండి, నెక్ వచ్చి ఇలా వస్తుంది, చాలా అసహ్యంగా కనిపిస్తుంది. ఇది ఒకటి మీరు చూసుకోవాలండి. ఇది వచ్చి స్క్వేర్ నెక్. ఓకే, ఇప్పుడు ఇది వచ్చి నైన్ ఇంచెస్, ఆర్మ్ వచ్చి ఎయిట్ ఇంచెస్, ఇది five point two shoulder. Okay, ఇది వచ్చి ఎంతండి, seven point seven five, seven point seven five plus one. Okay, for dots అనమాట. ఇది మొత్తానికి బ్యాక్ పార్ట్ ఫినిష్. యాజ్ పెట్టేసుకొని ఫ్రంట్కి ప్రిన్సెస్ కట్ కాబట్టి ఎలా ఉందో అలా యాజ్ it ఈస్గా గీసేసుకోండి. గీసేసుకున్న తర్వాత మనము ఇక్కడ సీమ్ అలవెన్సెస్ వదిలేసి థర్టీ ఫైవ్ పాయింట్ ఫైవ్ కాబట్టి దాని డాట్ లెంత్ వచ్చి టెన్ పాయింట్ త్రీ అండి. టెన్ పాయింట్ త్రీకి మార్క్ చేసుకోండి, టెన్ పాయింట్ త్రీ. అండ్ అదేవిధంగా థర్టీ ఫైవ్ పాయింట్ ఫైవ్ కాబట్టి థర్టీ ఫైవ్ ప్లస్ పావు ఇంచ్ ఎక్స్ట్రా అంటే thirty point eight, thirty five point అంటే థర్టీ ఫైవ్ తీసుకొని త్రీ పాయింట్స్ ఎక్స్ట్రా తీసుకోండి, అంటే ఒక పావు ఇంచు. ఎందుకంటే కటింగ్లో పోయింది, కటింగ్ చేసిన తర్వాత కుట్టడానికి కావాలి కాబట్టి ఆ ఖర్చులోకి దానికి వెళ్ళిపోతుంది అనమాట. సేమ్ యాజ్ it ఈస్గా ఇక్కడ ఎలా తీసుకున్నామో త్రీ పాయింట్ ఎయిట్, ఇక్కడ కూడా త్రీ పాయింట్ ఎయిట్ తీసేసుకోండి. ఓకే, దీన్ని ఇలా మార్క్ చేసేసుకోండి. మీకు అర్థమైంది అనుకుంటున్నానండి నేను. అంటే థర్టీ ఫైవ్ పాయింట్ ఫైవ్ కదండి, thirty five point five blouse కాబట్టి Thirty five point thirty five తీసుకున్న తర్వాత ఒక పావు ఇంచ్ ఎక్స్ట్రా తీసుకోండి. ఈ పావు ఇంచ్ ఎందుకంటే ఇలా లైన్ వేసి ఇది కట్ చేసినప్పుడు ఆ కుట్టు వచ్చి త్రీ పాయింట్ ఫైవ్ దగ్గరకు వస్తుంది. అప్పుడు ఈ thirty five point five size వాళ్ళకి ఎగ్జాక్ట్గా మిడిల్ డాట్ ప్లేస్లో ప్రిన్సెస్ కట్ అనేది వస్తుందన్నమాట. చాలామందికి అక్కడ అవతలకి యువతలకి వెళ్ళిపోయి కొంచెం క్లోజ్ అయిపోతూ ఉంటాయి. అలా కాకుండా ఇక్కడ చాలా జాగ్రత్తగా చూసుకోవాలండి. చాలా ఈజీ, పెద్ద కష్టమేం కాదు. ఆ తర్వాత ఈ షేప్ స్కేల్ తీసుకోండి. ఈ షేప్ స్కేల్ తీసేసుకొని దీన్ని ఇలా లైన్ వేసేసుకోండి ఇలా. ఇప్పుడు దీన్ని ఇలా చూసేసుకోండి ఎగ్జాక్ట్గా ఇలా. దీని తర్వాత ఇక్కడ నుంచి ఇక్కడికి ఒక వన్ ఇంచ్ తీసుకోండి, లేదంటే ఒక హాఫ్ ఇంచ్ తీసుకోండి సరిపోతుంది. ఇక్కడ నుంచి ఇక్కడికి ఒక one and one and half inch అలా తీసుకోండి. Okay, and one more thing ఏంటంటే ఇప్పుడు upper chest upper chest thirty five point five కాబట్టి లోయర్ చెస్ట్ వచ్చి థర్టీ సెవెన్ అండి. థర్టీ సెవెన్ని మనం డివైడ్ చేద్దాము. Thirty seven divided by four is equal to nine point two five. So ఇప్పుడు మనం ఏం చేయాలంటే ఇక్కడ ఇక్కడ ఖర్చు వదిలేయాలి ఈ రెండు ప్లేస్లో, ఎందుకంటే ఇది ఇక్కడ మనం కట్ చేస్తాం కాబట్టి ఇది ఇక్కడ నుంచి కుట్టు వస్తుంది, ఇక్కడ నుంచి కుట్టు వస్తుంది. సో ఇక్కడ నుంచి ఇక్కడికి మనం చూసుకోవాలన్నమాట. ఇప్పుడు ఇక్కడంటే three and half three and half నుంచి నైన్ పాయింట్ టూ ఫైవ్ ఇక్కడికి వస్తుంది. ఇది గుర్తుపెట్టుకోండి. ఇదే ఇది మాత్రం కంపల్సరీ చూసుకోవాలండి. ఈ టైప్ ఆఫ్ చూసుకున్న తర్వాత అదేవిధంగా ఇక్కడ చెస్ట్ పార్ట్లో కూడా తీసుకోవాలి మీరు లైన్. ఇక్కడ నుంచి ఇక్కడికి ఫోర్ పాయింట్ సెవెన్, ఇదే ఫోర్ పాయింట్ సెవెన్ ఇక్కడ పెట్టి ఎంత వచ్చింది మనది చెస్ట్ వచ్చి eight point eight, eight point eight వచ్చి ఇక్కడికి వచ్చింది. అంటే మన ముందు వేసుకున్న మార్కుకి దీనికి ఎంత తేడా వచ్చింది, వన్ ఇంచ్. అందాస కూడా గీసేసుకోవచ్చు, జస్ట్ మీకు చెప్పాలి కాబట్టి నేను చెప్తున్నాను. అండ్ ఇక్కడ కూడా ఏం చేయాలంటే ఇప్పుడు ఇది లైన్ వేసుకుందాం ఫస్ట్ అయితే. ఇలా ఇలా లైన్ వేసుకుందాం. ఇలా లైన్ వేసుకున్న తర్వాత మళ్ళీ దీనికి కూడా ఏం చేయాలంటే ఇక్కడ ఇక్కడ ఒక లైన్ చూసుకొని వెస్ట్ చూసుకోవాలి. ఇక్కడ ఏంటంటే two point eight two point eight నుంచి మనది వెస్ట్ ఎంత వచ్చింది సెవెన్ పాయింట్ సెవెన్ ఫైవ్ ఇక్కడికి. ఇదిగోండి ఇలా. ఇప్పుడు ఈ లైన్ని ఇలా కలిపేసుకోవాలి.
ఇలా. ఓకే, ఇప్పుడు మీకు అర్థమైంది అనుకుంటా. లేదంటే ఇంకోసారి ఏమైనా డౌట్ ఉంటే కనుక నాకు కామెంట్ బాక్స్ కామెంట్ సెక్షన్ బాక్స్లో మీ డౌట్ ఏమన్నా ఉంటే నాకు టైప్ చేస్తారు, అడుగుతారు, ఎలా అయినా ఓకే, దాన్ని నేను మీకు క్లారిఫై చేస్తానండి. ఇప్పుడు ఈ ఇది అర్థమైంది అనుకుంటున్నా, ఇది అది అర్థమైంది అనుకుంటా. లేదంటే మళ్ళీ ఒకసారి ఎక్స్ప్లెయిన్ చేయమంటే నెక్స్ట్ టైం నాకు కామెంట్ చేయండి, నేను కామెంట్ సెక్షన్లో చెప్పండి, నేను కంపల్సరీగా మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఓకేనా అండి? ఇప్పుడు దీన్ని మీరు ఇలా షేప్ ఇచ్చుకోవాలి లిటిల్ బిట్గా ఇలా, అంతే, ఇలా. ఓకే, దీన్ని షేప్ కట్ చేసుకున్న తర్వాత నెక్ వచ్చి మనకి పైనుంచి ఒక సెవెన్ ఇంచెస్ తీసుకుందాము. ఓకే, ఇది వచ్చి వన్ పాయింట్ సెవెన్ కదండి, ఇక్కడ టూ పాయింట్ సెవెన్ తీసుకుందాం. నెక్ బాగుంటుంది, చాలా నీట్గా కూర్చుంటుంది. టూ పాయింట్ సెవెన్ దీని ఇలా లైన్ వేసుకోండి. ఇక్కడ నుంచి లోతు తీసేసుకోండి. ఓకే, నేను మళ్ళీ ఎక్స్ప్లెయిన్ చేయమంటే చేస్తాను. ఇప్పుడు ఇక్కడ మనకి త్రీ పాయింట్ ఫైవ్ అంటే త్రీ పాయింట్ ఫైవ్కి ఒక పావు ఇంచ్ ఎక్స్ట్రా యాడ్ చేసాం. ఓకేనా అండి? త్రీ పాయింట్ ఫైవ్ అంటే ఫైవ్ పావు ఇంచ్ ఎక్స్ట్రా యాడ్ చేసి ఇక్కడ మార్క్ వేసుకున్నాం. ఓకే, ఇక్కడ నుంచి ఇప్పుడు లోయర్ అప్పర్ బ్రెస్ట్కి ఎయిట్ పాయింట్ ఎయిట్ అయినప్పుడు లోయర్ బ్రెస్ట్ వచ్చి నైన్ పాయింట్ టూ ఫైవ్ రావాలి. నైన్ పాయింట్ టూ చూసుకోకపోతే ఇక్కడ మనకి ఇదంతా పట్టేస్తుంది, ఇలా బ్లౌజ్ మొత్తం పట్టేసి చాలా వరస్ట్గా ఉంటుందన్నమాట, టైట్ అయిపోతుంది. అందుకని మనం ఈ లోయర్ బ్రెస్ట్ మనము మనం అనేది కంపల్సరీగా మెజర్మెంట్ తీసుకోవాలి. సో అప్పర్ బ్రెస్ట్కి లోయర్ బ్రెస్ట్కి మనకి ఇంత తేడా వస్తుంది. Upper breast eight point eight, lower breast nine point two five. So nine point two five కంపల్సరీగా మనం చేసుకుంటే ఇక్కడికి వచ్చిందనమాట నైన్ పాయింట్ టూ ఫైవ్. ఈ తర్వాత ఇక్కడ కూడా చెస్ట్ వచ్చేసి అప్పర్ చెస్ట్ వచ్చేసి మనం ఇక్కడ ఈ పావించు ఈ పావించు ఎందుకు ఇక్కడ లైన్ వేసానంటే ఇది మనకి కటింగ్లోకి వెళ్ళిపోతుంది. ఇది కటింగ్లోకి వెళ్ళినప్పుడు మనం కుట్టేటప్పుడు ఈ రెండు పడతాం కాబట్టి ఇక్కడ నుంచి మనం అప్పర్ బ్రెస్ట్ అనేది క్యాలిక్యులేట్ చేస్తే దీనికి దీనికి వన్ ఇంచే వేరియేషన్ వచ్చింది, అంతే. చాలా సింపుల్ అండి, చాలా అంటే చాలా సింపుల్. ఇది వచ్చి మనకి షేప్ వచ్చి మనకి ఇది డైమండ్ షేప్ తీసుకున్నాము.
ఇలా. ఓకే, ఈ షేప్ వచ్చి front neck two point seven width తీసుకున్నాను. ఇది అనేది ఇలా ఈజీగా ఇలా కట్ చేసేయండి. తర్వాత ఏం చేస్తారంటే దీన్ని ఇలా షేప్ చూసుకోండి. ఇలా లిటిల్ బిట్ షేప్ ఇచ్చేసేయండి మీరు ఇలా. ఓకే, సరిపోతుంది. ఇప్పుడు ఇప్పుడు ఇక్కడ ఏం చేయాలంటే వన్ అండ్ హాఫ్ ఇంచ్ ఖర్చు తీసుకోండి. ఇక్కడ కూడా వన్ అండ్ హాఫ్ ఇంచ్ ఖర్చు తీసుకోండి. ఇక్కడ ఒక హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా తీసుకోండి. ఇది centre four point four point ఇలా. ఓకే, ఇక్కడ నుంచి కూడా ఒకసారి మెజర్ తీసుకోవాలండి మీరు. ఇప్పుడు ఇదేం చేయాలంటే మనము ఇలా. ఓకే, ఇప్పుడు దీన్ని ఇలా మెజర్ చేసుకోండి. ఈ రకంగా మనం క్రాస్ చెక్ చేసుకుంటేనే చాలా నీట్గా వస్తుందండి.